సభను అలంకరించిన పెద్దలకు, ఈ కమిటీ సభ్యు సభ్యులకు, ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారికి, అలాగే ఈ విగ్రహాన్ని దానం ఇచ్చిన కాలపాలెం బుజ్జి ఆయన కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. రాజ్యాంగ నిర్మాత BR అంబేద్కర్ గారు, దళితుల పిత జగజ్జీవన్ రామ్ గారు విగ్రహ ఆవిష్కరణ దీన్ని నన్ను పిలిచినందుకు నాకు చాలా ఆనందంగాను గౌరవంగాను అనిపిస్తుంది. BR అంబేద్కర్ గారు, జగజ్జీవన్ రామ్ గారు వాళ్ళ జీవితాంతం దళితుల హక్కుల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం ఎంతో పోరాడారు. కానీ ఇవాళకి వాళ్ళు అనుకున్నంత అభివృద్ధి దళితుల్లో కనిపించటం లేదు. ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రం నాయకులకి, పార్టీలకి దళితులు కనిపిస్తారు. కానీ అభివృద్ధి పనులు చేసేసరికి ఎవరు ముందుకు రారు. దళితులతో పాటు ఇబ్బంది పడుతున్న ఇంకో వర్గం ఏమన్నా ఉందంటే కాపు వర్గం. రంగా గారు బతుకున్నప్పుడు, కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు బతుకున్నప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం, ముఖ్యంగా దళితుల కోసం ఎన్నో పోరాటాలు చేశారు. ఆయన ప్రాణం పోతుందని కూడా లెక్క చేయకుండా ఎలాంటి ఉద్యమంలో ఆయన వెళ్ళారు, పోరాడారు. ఆయన పిలుపు ఒకటి ఉంది, చెయ్యి చెయ్యి కలుపు చేజారదు గెలుపు అని చెప్పి. ఇవాళ నేను అంటున్నాను, మనం దళితులు కాపులు ఏకమయ్యి చెయ్యి చెయ్యి కలిపితే మనల్ని ఓడించే వాళ్ళు ఎవ్వరూ లేరు. మన ఐకమత్యమే ఒక మహా ఆయుధం, అది గుర్తుంచుకోండి. ఇవాళ స్టేట్లో మన బలం అనేది అన్నిటికంటే ఎక్కువ ఉంది. ఇవాళ మందకృష్ణ మాదిగ గారు కలిసి చాలా ఆనందంగా ఉంది నాకు. ఆయన పద్మశ్రీ అనే బిరుదు వచ్చింది అని అంటే ఆయన ఈ ముప్పై ఏళ్ల పోరాటం మూలంగా వచ్చింది, ఆయన మాదిగ దండోరా మూలంగా వచ్చింది. ఆయన చేసిన ప్రతి ఉద్యమం మీలో ఒక స్ఫూర్తి అవ్వాలి.
అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకటే కోరుకుంటున్నాను, మన దళితులు కాపులు కలిసి పయనం చెయ్యాలి, కలిసి పోరాడాలి. అప్పుడే ఒక అద్భుతమైన శక్తిలాగా మనం ఆవిర్భవిస్తాం.